ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం చూస్తాను. ఈరోజు మనం కొత్తగూడెంలో అసిస్టెంట్ డైరెక్టర్ అగ్రికల్చర్ ఆఫీస్ వాళ్ళ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఈరోజు ఇక్కడ పనిచేసేటువంటి ADA, assistant director of agriculture U Narasimharao గారు 25,000 ఒక ఫర్టిలైజర్ షాప్ ఓనర్ దగ్గర నుంచి బ్రైబ్ అమౌంట్ తీసుకుంటా ఉంటే ఏసీబీ మేము మా సిబ్బంది అందరూ కలిసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. దీన్ని ఫ్యాక్ట్స్కి వెళ్తే మన పాల్వంచ మండలంలోని బంగారు చిలక, లక్ష్మీదేవిపల్లి మండలం అనుకుంటాను అది, లక్ష్మీదేవిపల్లి మండలం బంగారు చిలక గ్రామంలో ఫర్టిలైజర్ షాప్ ఒకటి రన్ అవుతుంటుంది, లైసెన్స్డ్ అది. అయితే వాళ్ళు ఈ మధ్య యూరియా అమ్మకాలు జరుపుతున్నారని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళినటువంటి ఏడీఏ గారు వాళ్ళ సంబంధించిన కాగితాలు అవి చూపించమన్నారు. అవి తీసుకుని ఆఫీస్కి రమ్మన్నారు. వాళ్ళ ఆ కాగితాలు తీసుకుని ఆఫీస్కి వచ్చిన తర్వాత వాళ్ళని ఒక 50,000 రూపీస్ డిమాండ్ చేయడం జరిగింది. మీ దగ్గర ఓ ఫామ్ లేవు, ఇన్వాయిస్ ప్రాపర్గా లేవు అని చెప్పేసి. వాళ్ళు ఎప్పుడైతే 50,000 అంటే వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, మేము అంత ఇచ్చుకోలేమంటే కూడా ఆయన ఇవ్వకుండా ఖచ్చితంగా 50,000 ఇవ్వకపోతే మీ షాపు లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని వాళ్ళని బెదిరించడం జరిగింది. వాళ్ళు వెంటనే ఆ లంచం అమౌంట్ ఇవ్వడం ఇష్టం లేక మా ఏసీబీని సంప్రదించడం జరిగింది. ఇమీడియట్గా ఏసీబీ రంగంలో దిగింది. వచ్చిన తర్వాత మళ్ళా మళ్ళా వాళ్ళని వెళ్ళిన తర్వాత వాళ్ళ వాయిస్, వాళ్ళ డిమాండ్ రికార్డింగ్ చేయడం జరిగింది. ఫస్ట్ 50,000 అడిగినటువంటి ఆయన వీళ్ళు రిక్వెస్ట్ చేసిన తర్వాత దాన్ని 30కి, తర్వాత మళ్ళీ ఇంకా రిక్వెస్ట్ చేస్తే 25,000కి వచ్చారు. ఆ 25,000 ఆ ఫర్టిలైజర్ షాపు వాళ్ళ దగ్గర నుంచి ఈరోజు ఆ ఏడిఏ, సదరు ఏడిఏ నరసింహారావు గారు, కొత్తగూడెం ఏడిఏ గారు తీసుకుంటాగా రెడ్ హ్యాండ్ ఏసీబీ పట్టుకున్నారు. ఈరోజు అమౌంట్ 25,000 కూడా రికవరీ చేయడం జరిగింది. కలర్ టెస్ట్ కూడా చేసాం. కలర్ టెస్ట్లో కూడా పింక్ కలర్ వచ్చింది. మీకు తెలుసు, కలర్ టెస్ట్కి చాలా సైంటిఫిక్గా చాలా వాల్యూ ఉంటుంది. ఇది చాలా సపోర్టివ్, స్ట్రాంగ్ సపోర్టివ్ ఎవిడెన్స్ ఈ బ్రైబ్ కేసుల్లో. మీ పత్రికా మిత్రుల ద్వారా మీ అందరికీ మేము ఒకసారి మా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మా జిల్లా ప్రజలకు మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే.